హలో హాయ్ ఫ్రెండ్స్, తెలుసు కదా నేను మీ భాస్కర్. ఫ్రెండ్స్, ఇవాళ మనకైతే ప్రకాష్ అన్న డైరీ ఫామ్లో అయితే ఉన్నాం ప్రజెంట్ అయితే. ఇక్కడ మొత్తానికి అయితే 11 ఆవులు అయితే లోడ్ దిగినాయి ఫ్రెండ్స్. మొత్తానికి అయితే ఒక హెచ్ఎఫ్ ఉన్న హెచ్ఎఫ్ రాసిన రెండు పళ్ళ తరపులు కూడా ఉన్నాయి అనమాట మనకైతే. ఇక్కడ ఏంటంటే ఫ్రెండ్స్, మనకైతే ఇవాళ ధరలు వచ్చేసి 60,000 నుంచి 1,10,000 వరకు అయితే ఉన్నాయి ఫ్రెండ్స్ మనకి ఇక్కడ అయితే. అండ్ ప్రజెంట్ అయితే ఇక్కడ మనకైతే ఫస్ట్ నా వీడియో చేసే ముందు లైక్ కొట్టండి, షేర్ కొట్టండి, నాకు సబ్స్క్రైబ్ చేయండి, తప్పకుండా బెల్ ఐకాన్ ఆన్ చేసుకోండి, కొంచెం సపోర్ట్ చేయండి. ఆవులు కావాల్సిన వాళ్ళు ఉంటే వాట్సాప్లో షేర్ చేయండి, కొంచెం సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మీరు ఎంత సపోర్ట్ చేస్తే అంత ముందుకైతే వెళ్తాను అనమాట మనకైతే. కొంచెం సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడు మనం అయితే ప్రకాష్ అన్న డైరీ ఫామ్లో ఉన్నాం ప్రజెంట్ అయితే. అండ్ మనకి ఇక్కడ వచ్చేసి మనకు అడ్రస్ చెప్పిన ఫస్ట్.
మస్జిద్ మామిడిపల్లి విలేజ్, నందిగాం మండల్, రంగారెడ్డి జిల్లా.
ఓకే. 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 ప్రజెంట్ వచ్చేసి మనకు షాద్నగర్ నుంచి ఎంత వస్తాను?
షాద్నగర్ నుంచి 8 కిలోమీటర్లు వస్తుంది.
షాద్నగర్ సంత నుంచి ఓకే.
8 కిలోమీటర్లు వస్తుంది.
ప్రజెంట్ వచ్చేసి మన తానా వారం ఏ వారం వస్తున్నానా?
శుక్రవారం 10, 12, 10 ఆవులు వస్తాయి.
ఓకే.
సోమవారం ఒక 8 ఆవులు వస్తాయి.
8 ఆవులు వస్తాయి.
వారం మీద 18 ఆవులు వస్తాయి.
ఓకే. ప్రజెంట్ వచ్చి ఇప్పుడు మన తానా ఇప్పుడు లోడ్ ఎన్ని తినే అన్న?
ఈరోజు 11 ఆవులు వచ్చినాయి అన్న.
ఓకే.
2 ఆవులు సెల్ అయిపోయినాయి ఆల్రెడీ.
ఓకే.
ఇంకా 9 ఆవులు ఉన్నాయి సెల్.
చూడు ఎన్ని ఉన్నాయి? పాలు చెడ్డ ఉన్నాయి.
పాలు ఇచ్చేది ఒకటే ఉందన్న, జస్ట్ ఇప్పుడు ఒక గంట కింద నేను.
ఓకే.
ఇంకా మిగతా 8 ఆవులు
ఆల్మోస్ట్ అయితే ఇప్పుడు ప్రజెంట్ అయితే ఆల్మోస్ట్ మొత్తం చూడే.
సూడివే ఉన్నాయి.
ఫస్ట్ ఒకటే చెప్పనా?
వినడానికి ఉందన్నా.
ఓకే.
కొత్త కాడ ఇప్పుడు వస్తుందన్నా.
ఇప్పుడు అంటే ఆరు పళ్ళ మీద కడలు ఇప్పుడు వేస్తుంది.
ఇప్పుడు ఇలా 6 పనులు ఇప్పుడు కడ ఇస్తుంది.
ఓకే. ప్రజెంట్ వచ్చేసి మనకి ఇది బ్రీడ్ క్రాషా బ్రీడ్ HF.
ఈసారి హెచ్ఎఫ్ వస్తుందన్న. 90-95% HF ఉందన్న.
90-95% అయితే హెచ్ఎఫ్ ఉందంట మనకి వచ్చేసి. చనకట్ మాత్రం జబర్దస్త్ చూడొచ్చు మనకైతే ప్రజెంట్ అయితే. అండ్ మనకైతే ఇప్పుడు ప్రజెంట్ దీని అయితే మిల్కింగ్ ఎంత వరకు పెట్టుకోవచ్చానా?
28 నుంచి 30 లీటర్స్ మధ్యలో వస్తుంది అన్న.
28 నుంచి 30 లీటర్స్ మధ్యలో అయితే పెట్టుకోవచ్చు అంట మనకి చూడొచ్చు. అండ్ ప్రజెంట్ వచ్చేసి ఇగో ఇంకా లెటర్ చూడండి.
పోయిన ఈతల 32 లీటర్స్ విండిందంటనా.
ఓకే.
ఈతల 30 లీటర్స్ పక్కా వస్తుంది అన్న.
30 లీటర్స్. ఓకే ఫ్రెండ్స్ చూడొచ్చు. అండ్ అంటే పూటకు 15 లీటర్లు పెట్టుకున్నామా?
15 లీటర్, 15 లీటర్ పక్కా.
అండ్ ఫ్రెండ్స్ ఇంకా లెటర్ చూడండి, పొడుగు చూడండి, పొడుగు నరాలు చూడండి, మనకైతే శనక చూడండి మనకైతే. అండ్ ఇప్పుడు దీనికి ప్రైజ్ కూడా అడుగుదాం మనకైతే ఎంత వరకు చెప్తారు అన్న వాళ్ళు అయితే చూడొచ్చు. అండ్ ఏం ధర చెప్పగలుగుతున్నా?
చెప్పు, 1,20,000 చెప్తున్నానా.
ఓకే.
ఫైనల్ 1,05,000కు వస్తుంది.
ఫైనల్ 1,05,000.
1,05,000కు వస్తుంది.
ఇదేనా పెద్దావు ఫ్రెండ్స్?
ఇదే పెద్ద అవన్న.
అన్నిట్లకంటే పెద్దవి అనమాట మనకైతే. అందుకోసం అయితే పచ్చి చూపిస్తున్నాను అనమాట మనకైతే చూడొచ్చు. ఇంకా లెటర్ చూడండి. ఒకటే చెప్పనా?
వినడానికి ఉందన్నా.
ఓకే.
సరే, ఇంత థర్డ్ లాక్టేషన్ ఉంటుందన్న.
మూడైతా కడలు వేస్తున్నా ఇప్పుడు.
మూడో ఈత. ఆ కడలు వచ్చేసినాయి అన్న ఆల్రెడీ.
ఓకే ఫ్రెండ్స్ చూడొచ్చు.
మంచి మంచి హెవీ సైజ్ అవనా.
ఇప్పుడు కడలు వేస్తున్నా ప్రజెంట్ అయితే మనకైతే. ఇది మనకు బ్రీడ్ అన్న
హెచ్ఎఫ్ వస్తుందన్న.
ఫ్రెండ్స్ చూడొచ్చు. మనకైతే బ్రీడ్ అయితే హెచ్ఎఫ్ వస్తుందా. ఇక పొడిగి చూడండి, కనుక చూడండి. ఎంతవరకు ఎట్టుకొచ్చాను మిల్కింగ్?
10 10 వస్తాయన్న పక్క.
ఫ్రెండ్స్ 10 10 వరకు అయితే పెట్టుకోవచ్చు అంట పూటకు చేసి మనకైతే. అండ్ మనకి ఇది రెండు పూటలు అయితే 20 లీటర్ల మధ్య పెట్టుకోండి. అండ్ ప్రజెంట్ అయితే ఇది ఎంత అంటే మన రైతుల వెంటనే చెప్పండి అన్న.
రైతుల మెయింటెనెన్స్ వరకు 8 వరకు పక్కా వస్తుంది అన్న.
పూటకి పూటకి ఎన్ని అంటే ఇక మనకు 16 లీటర్ల మధ్య అయితే పెట్టేసుకోండి మనకైతే.
పూటకి
కొంచెం ముందుకెళ్ళనా, కొంచెం వెనక చూడండి.
ఓకే, ఇంకా అట్టర్ చూడండి. ఓకే, మనకు ఒకసారి ప్రైజ్ కూడా అడుగుదాం, మనకి ఎంతవరకు చెప్తారు అన్న వాళ్ళు అయితే చూడొచ్చు. ఇప్పుడు ఇది ఇప్పుడు ఏంటంటే మూడైతా ఉంటా మనకైతే చూడొచ్చు. అండ్ ఏం ధర చెప్తున్నా?
చెప్పుడు 92,000 చెప్తున్నానా.
ఓకే.
ఫైనల్ 82కి వస్తుంది.
82,000కు వచ్చేసారు, ఒక పైసా తగ్గలేదు.
ఫైనల్ రేట్. ఒక 1000 2000 అటు ఇటు అంతే.
అంతే చూడొచ్చు. మనకి 80,000కు వస్తుండొచ్చు ఒక మాట ఫ్రెండ్స్ చూడొచ్చు.
80,000కు ఫైనల్ వస్తుంది.
ఇక మూడో ఒక చెప్పనా?
వినడానికి ఉందన్నా.
ఓకే, 1 వీక్.
ఒక వారం రోజులు టైం పడుతుంది అన్న. 1 వీక్. 6 పండ్లు ఉందన్న తరపు.
ఫ్రెండ్స్ 6 పళ్ళతో అయితే ఉందంట మనకైతే ప్రజెంట్ అయితే. మనకి ఇప్పుడు 1 వీక్ అయితే టైం పడుతుందంట. అండ్ డెలివరీకి అయితే ప్రజెంట్ వచ్చేసి మిల్కింగ్ చెప్పండి అన్న.
ఇది కూడా పూటకు 10 10 వస్తుంది అన్న.
10 10.
ఒక మామూలు రైతులు మామూలు మెయింటెనెన్స్ చేసిన 8 లీటర్ తక్కువ మిలయ్యాను.
8 లీటర్లు ఫ్రెండ్స్ చూడొచ్చు. మనకైతే 8 లీటర్ల వరకు అయితే పెట్టుకోవచ్చు మనకైతే. ప్రజెంట్ అయితే చూద్దాం మనకు ఏం ధర చెప్పగలుగుతున్నాను.
చెప్పుడు 92 చెప్తున్నాను.
ఓకే, 82.
ఫైనల్ 82కి వస్తుంది. ఫైనల్.
ఫ్రెండ్స్ చూడొచ్చు. ఫైనల్ అయితే 82,000కి అయితే అట్లా అయితే వస్తుంట మనకు చూడొచ్చు. ఇంకా అడ్రస్ చూడండి. నాలుగు ఒకటే పని.
వినడానికి ఉందన్న.
ఓకే, ఇది ఎన్ని పళ్ళతో ఉందన్న?
థర్డ్ లాక్టేషన్ ఉంటుందన్న. అన్ని పనులు వేసిందన్న.
అన్ని పళ్ళు వేసిన ఫ్రెండ్స్ చూడొచ్చు మనకైతే ప్రజెంట్ అయితే. అండ్ ఇప్పుడు ఇంత మూడో అవుతానంట మనకు చూడొచ్చు. అండ్ మిల్కింగ్ ఎంతవరకు పెట్టుకోవచ్చు?
పూటకి 7 నుంచి 8 మధ్యలో వస్తుందన్న.
ఇది మనకు చిన్న రైతులకు బాగుంది ఫ్రెండ్స్ చూడొచ్చు మనకైతే. అండ్ మీడియం రైతులకు అయితే చూడొచ్చు 7 నుంచి 8 మధ్యలో అయితే పెట్టుకోవచ్చు అంట మనకైతే చూడొచ్చు. ప్రజెంట్ ఇంకా మనం మెయింటైన్ చేసే వరకు వచ్చా?
ఎంత మామూలు మెయింటైన్ చేసినా 6 లీటర్ తక్కువ వెళ్ళలేదన్న.
ఓకే ఫ్రెండ్స్ చూడొచ్చు మనకైతే. అండ్ ఇది మనకు పొడుగు చూపిస్తారండి, పొడుగు చూడండి, పొడుగు నరాలు చూడండి. అండ్ ప్రజెంట్ అయితే అదే చూడొచ్చు.
భూమి పైన కూడా పొలం పైన కూడా మంచి మేస్తుంది అన్న.
ఇప్పుడు మనకి ఇది శనకట్ కూడా బాగుంది ఫ్రెండ్స్, నాలుగైతే సమానం ఉన్నాయి చూడొచ్చు. అండ్ ఇప్పుడు ఏంటంటే ధర ఎంత వరకు చెప్తున్నావు?
చెప్పుడు 72 చెప్తున్నానా.
Final rate
final rate 63,000కు వస్తుంది అన్న.
63,000.
Final rate.
Okay friends చూడొచ్చు, 63,000కి అయితే వస్తాయంట మనకైతే. అండ్ ఇది మేసుడు కూడా మంచిగా మేస్తుంది అవైతే. ఓకే, 62 అన్న?
63,000 ఫైనల్ వస్తుంది అన్న.
63,000కి అయితే ఫైనల్ అంట ఫ్రెండ్స్ చూడొచ్చు. ఓకే, అయితే ఒక తేపన HF cross Friends చూడొచ్చు.
క్రాస్ ఆవు వస్తుంది అన్న. ఇది HF cross.
అండ్
పొలాల మీద మేపుకునే రైతులకు మంచిదా అన్న. ఆవు గట్టిగా ఉందన్న.
ఓకే ఓకే
ఇది పూటకు 6 నుంచి 7 మధ్యలో ఇస్తుంది అన్న.
ఫ్రెండ్స్ శనకది కూడా మంచిగా ఉంది మనకైతే. అండ్ మనకి చూడొచ్చు ప్రజెంట్ అయితే ఇంకా అట్టర్ కూడా చూడండి. ఎంత మిల్కింగ్ ఎంతవరకు చెప్పారు అన్న? ఎంతవరకు వింటారంట?
ఎంత మామూలుగా మెయింటైన్ చేసినా పూటకు 6 నుంచి 7 లీటర్ల మధ్యలో వస్తుంది అన్న.
6 నుంచి 7 మధ్యలో ఫ్రెండ్స్ చూడొచ్చు.
6 నుంచి 7 మధ్యలో. చిన్న రైతులకు మంచి అయినా పొలాల మీద కూడా మంచి మేష వస్తుంది అన్న ఆవు.
ఓకే ఫ్రెండ్స్ చూడొచ్చు, 6 నుంచి 7 మధ్యలో అయితే పెట్టుకోవచ్చు అంట ఫోటోకి వచ్చేసి మనకైతే.
ఆవు కూడా గట్టిగా ఉందన్న.
ఓకే, అండ్ మనకి సైజు కూడా బ్రూడ్ కూడా ఫస్ట్ అయితే మనకైతే ఇగో మనకు సైజు కూడా బాగుంది ఆవైతే. అండ్ ఇప్పుడు ఏంటంటే ఇది ఎన్ని పళ్ళు తగ్గుతుందన్న?
అన్ని పనులు వేసిందన్న. థర్డ్ లాక్టేషన్ ఉంటుంది సార్.
ఇప్పుడు ఇంత మూడు అవుతా.
మూడో అయితే ఉంటుంది.
ఓకే, ఇగో పొడి కూడా అండి. ఏం ధర చెప్తారా అన్న?
చెప్పుడు 72,000 చెప్తున్నానా.
ఓకే
ఫైనల్ 62,000కు వస్తుంది అన్న.
ఓకే, డెలివరీ అయితే ఒక 1 వీక్ అనుకో, ఒక 1 రోజులు అయితే టైం పెట్టుకోమంటారు ఫ్రెండ్స్ అన్న వాళ్ళు అయితే చూడొచ్చు.
1 వీక్ ఉంటుంది అన్న.
అండ్ ఎంత చెప్పిన ఫైనల్ రేటు?
ఫైనల్ రేటు 62. చెప్పుడు 72,000 చెప్తున్నానా.
ఓకే, 62,000కు వస్తుంది ఫ్రెండ్స్ చూడొచ్చు.
ఫైనల్ 62కి వస్తుంది అన్న. ఫైనల్.
ఓకే చూడొచ్చు.
పొలాల మీద కూడా మంచి మేస్తుంది అన్న ఆవు. రైతులకు మంచిదన్న.
ఓకే
2 పండ్లు ఉందన్న లేగా తొలి సుడిది ఉంటుంది, రెండే పండ్లు ఉంది.
ఓకే రెండు పళ్ళు. ఓకే.
తులసుడిది ఉంటుంది అన్న.
ఓకే ఫ్రెండ్స్, చూడొచ్చు. తరపు అంట మనకు వచ్చేసి చూడొచ్చు ప్రజెంట్ అయితే. అండ్ ఇది మనకు ఎంతవరకు వచ్చన్న ఈ బ్రీడ్?
ఈ ఫస్ట్ ఈతలనే పూటకు 5-6 లీటర్ తక్కువ మిల్లదన్న.
ఫస్ట్ ఈతల.
ఫస్ట్ ఈతలనే.
అంటే ఇప్పుడు ఫస్ట్ ఈత కదన్నా?
తులసూరు లేగా.
అదే మనకు చూడొచ్చు ప్రజెంట్ అయితే. ఇంకా అట్లా చూడండి. ఇగో. అంటే ఈనిందా?
రెండే పండ్లు ఉందన్న. ఈయన నీకు ఉందన్న.
ఓకే, ప్రజెంట్ ఇది ఎంత టైం పెట్టుకోవచ్చా?
వారం రోజులు ఈంతదన్న.
ఒక వన్ వీక్ అయితే టైం పెట్టుకోమంటారు ఫ్రెండ్స్. అన్న వాళ్ళు అయితే చూడొచ్చు ప్రజెంట్ అయితే. ఒక అందాడ మనకి ఇది ఒక 5 నుంచి 6 మధ్యలో పెట్టుకున్నాం.
పూటకు 5 నుంచి 6 మధ్యలో వస్తుంది.
ఓకే, చూడొచ్చు. పొడిగి చూపిస్తున్నామండి కొంచెం ముందుకెళ్ళనా? ఇంకా లెటర్ చూడండి. ఓకే, ముంగల చూడండి. మనకైతే బ్రీడ్ వచ్చేసి HF, HF cross.
HF cross వస్తుంది.
హెచ్ఎఫ్ క్రాస్ అంటే మనకైతే చూడొచ్చు. చిన్నగా ఉంది తరపు, చిన్న రైతులకు అయితే ఇప్పుడు సెట్ అయిపోతుంది. ఏం ధర చెప్తున్నాను?
చెప్పు 75,000 చెప్తున్నాను.
ఓకే.
ఫైనల్ రేట్ ఇది 66,000కు వస్తుంది అన్న.
66,000కి.
Final rate.
Okay, వెళ్ళిపో అన్న. ఏడా ఒక చెప్పనా?
ఇది కూడా నాలుగు పండ్లు ఉందన్న తరపు.
నాలుగు పళ్ళు. నేను చూడొచ్చు, నాలుగు పళ్ళు అయితే ఉందంట ప్రజెంట్ అయితే చూడొచ్చు.
ఈసారి సార్ ఇది కూడా తొలసూరుదే అన్న తరపు.
మనకి ఇది తొలి చూడదంట మనకైతే. అండ్ ఇది మనకైతే చూద్దాము. మనకి ఇది ఏందా?
వినడానికి ఉందన్న.
ఎంతవరకు పెట్టుకోవచ్చు బ్రీడ్?
పూటకి ఇది 6 నుంచి 7 మధ్యలో వస్తుంది అన్న ఫస్ట్ ఈతల్ని.
కొంచెం 6 నుంచి 7 మధ్యలో అయితే పెట్టుకోవచ్చు అంట. ఇగో ఇంకా అడ్రస్ చూడండి, బ్రీడ్ చూడండి. అండ్ సన్కట్ కూడా బాగుంది మనకైతే చూడొచ్చు. ఇది క్రాషా బ్రీడ్ అన్న?
బ్రీడ్ వస్తుంది అన్న.
బ్రీడ్ ఇక పొడి చూడండి. ఏం ధర అన్న?
ఇది చెప్పుడు 80,000 చెప్తున్నాను.
ఓకే.
ఫైనల్ రేట్ ఇది 68,000కు వస్తుంది అన్న.
60 68,000కైతే ఫైనల్ రేట్ అంట సార్.
8కి వస్తుంది ఫైనల్.
చూడొచ్చు మనకైతే. మనకు రెండు పళ్ళతోటి అయితే ఉందన్నమాట మనకైతే చూడొచ్చు. ఎనిమిది ఒకటే పనా?
వినడానికి ఉందన్న.
ఓకే.
సార్ థర్డ్ లాక్టేషన్ ఉంటుంది.
మూడైతా?
మూడో అయితే ఉంటుంది.
కొంచెం చూడొచ్చు, మూడైతే ఉంటా మనకి ప్రజెంట్ అయితే చూడొచ్చు. ఇంకా అడ్రస్ చూడండి మనకైతే. అండ్ మనకి ఇది బ్రీడ్ అన్న?
హెచ్ఎఫ్ వస్తుంది అన్న.
హెచ్ఎఫ్ఎస్ అంట. మిల్కింగ్ ఎంత వరకు పెట్టుకోవచ్చు?
పూటకి 8 నుంచి 9 మధ్యలో వస్తుంది అన్న.
8 నుంచి 9 మధ్యలో అయితే పెట్టుకోవచ్చు అంట సార్. మనకి చూడొచ్చు. ఇంకా అడ్రస్ చూడండి, ముంగల క్వాలిటీ చూడండి, బ్రీడ్ చూడండి. అండ్ ఇది మనకు డెలివరీకి ఉంది కదా?
వారం రోజులు ఉంటుంది అన్న.
వారం రోజులు ఉంటాయంట మనకైతే. సైజు కూడా చిన్నగా ఉంది మనకైతే, రైతులకు మన సెట్ అయిపోతుంది. ఇగో మేస్తుంది చూడండి. అండ్ మనకి ఇది ఏం ధర చెప్పగలుగుతున్నా?
చెప్పుడు 80,000 చెప్తున్నాను.
ఓకే.
ఫైనల్ 70కి వస్తుంది.
70,000కి ఫైనల్ రేట్ అయితే 70,000కి అయితే ఇచ్చేస్తా అంట ఫ్రెండ్స్, చూడొచ్చు. ఓకే, ఇప్పుడు ఇంత మూడైతే కన్నా?
మూడో అయితే.
ఒక చెప్పనా?
ఏనిందన్న.
ఓకే.
గంట సేపు అవుతుంది ఏని.
గంట సేపు అవుతుంది. పాలు తీసేసినావా?
మావి కూడా క్లియర్గా పడిపోయిందన్న.
పాలు తీసేసినావా?
పాలు తీయాలన్న ఇప్పుడు.
తీయాలంట ఫ్రెండ్స్, చూడొచ్చు ప్రజెంట్ అయితే. అండ్ మనకి దీని కూడా పోలేగా ఉందంట.
దూడ కోలేగా ఉందన్న.
మనకి చనకాటు కూడా బాగుంది మనకి చూడొచ్చు. మనకైతే ఇంకా అట్టర్ చూడండి, అట్టర్ మాత్రం ఇక చూడండి, ఎంకల సైజు చూడండి, మనకి ముంగల సైజు చూడండి. ఎంకలు ఎంత ఉందో ముంగల కూడా అంతే ఉంది. కొంచెం అయితే చూడొచ్చు. ఎంకల అట్టర్ ఎంత ఉందో ముంగల పొడుగు కూడా అంతే ఉంది, చూడొచ్చు మనకైతే. అంటే ప్రజెంట్ అయితే మిల్కింగ్ ఎంత వరకు ఇస్తే ఒకసారి అయితే అనమాట అయితే కనుక్కుందాము. ఎంతవరకు చెప్పిరానా?
పూటకి 7 నుంచి 8 లీటర్ ఆరామ్స్ వస్తుంది అన్న.
9 లీటర్?
8.
8 లీటర్.
8 లీటర్. మామూలుగా మెయింటైన్ చేసిన రైతు 7 లీటర్ తక్కువ ఏమి లేదన్న.
7 లీటర్లు.
ఆ, పూటకి 7 లీటర్ తక్కువ.
ఓకే, మనకు ఒకసారి ధర కూడా అడుగుదాం మనకైతే. ఈ పొడుగు కూడా బాగుంది మనకైతే. ఏం ధర చెప్తున్నా?
చెప్పుడు 82 చెప్తున్నానా.
ఓకే.
ఫైనల్ రేట్ 72కి ఇస్తా.
72 వేలకి?
Final rate.
72 వేలకి అయితే ఫైనల్ రేట్ అంటే ఫ్రెండ్స్ చూడొచ్చు.
మాయ కూడా క్లియర్ పడిపోయింది అన్న.
మాయ కూడా అంత క్లియర్.
అంత క్లియర్ ఉందన్న.
ఓకే ఫ్రెండ్స్, చూడొచ్చు.
అడ్డర్ కూడా చూసుకోవచ్చా, తన్నుడు ఎగురుడు ఎలాంటిది లేదన్న.
ఓకే ఫ్రెండ్స్, చూడొచ్చు మనకైతే. అండ్ ఇక చేస్తుండొచ్చు. అండ్ కొన్ని ఇన్ తర్వాత ఇంకా చేస్తాను.
పొలాల మీద, పొలం మీద కూడా మంచి మేస్తుంది అన్న.
ఇక చూడొచ్చు. ఫైనల్ రేట్ ఎంత అంతవి?
ఫైనల్ 72కి వస్తుంది అన్న.
72 వేలకి అయితే వస్తాను. అవి కూడా బాగుంది, సైజ్ ఉంది, మనకి ఉంది. ఇంకా అట్టర్ కూడా బాగుంది, చూడొచ్చు. ఓకే.